ఫ్రెండ్స్, మీలో చాలామంది ChatGPT go ఫ్రీగా వస్తుందని చెప్పేసి సబ్స్క్రిప్షన్ తీసేసుకుంటున్నారు. కాకపోతే మీకు నెక్స్ట్ ఇయర్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అకౌంట్లో నుంచి ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి. సో మరి చాలా వీడియోస్ అయితే ఫ్రీగా వస్తున్నాయని చెప్తున్నారు, కానీ కాకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సెట్టింగ్స్ చేంజ్ చేసుకోకపోతే మీ అకౌంట్లో నుంచి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు నెక్స్ట్ ఇయర్ అయితే కట్ అయిపోతాయి. మరి చాలామంది ఇటువంటివి గమనించక డబ్బులు అనేది పోగొట్టుకుంటూ ఉంటారు. సో మరి ఫస్ట్ సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలో చెప్పిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. దానికోసం వీడియో ఎండింగ్ వరకు చూడండి. దీనికోసం మనం ChatGPT app open చేసిన తర్వాత ట్రైగో అనే ఆప్షన్ ఉందా, దీన్ని ట్యాప్ చేయండి. ఇక్కడ అప్గ్రేడ్ టు గ్రో అని చెప్పేసి ఆప్షన్ ఉందా, దీన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ పేమెంట్ ఏమని అడుగుతుంది. ఇప్పుడు మరి ఇక్కడ ఫోన్పే నుంచి తీసుకుంటారా మీరు, గూగుల్ పే నుంచి పేమెంట్ చేస్తారా అనేది మీ ఇష్టం. నేను ఫోన్పే తీసుకుంటున్నాను. సో ఇక్కడ స్టార్టింగ్ టుడే అని చెప్పేసి ట్వెల్వ్ మంత్స్ ఫ్రీ ట్రయల్ ఉంది చూసారా, దాన్నే మనం సెలెక్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసేసి ఇక్కడ మన పాస్వర్డ్ ఇవ్వమంటుంది చాట్ జీపీటీది. సో ఇక్కడ మనం ఒక టూ రూపీస్ పేమెంట్ చేయమని అడుగుద్ది. ఇక్కడ మనం pay and set auto pay అని చెప్పేసి ఆప్షన్ చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి మీ యూపీఐ పిన్ ఇచ్చేయండి. ఇక్కడ నుంచి మీరు ఫ్రీగా అయితే ఈ చాట్ జీపీటీ గోని వాడచ్చు. నెక్స్ట్ టైం మనం రెన్యువల్ చేసుకునేటప్పుడు త్రీ నైంటీ నైన్ రూపీస్ ఆటోమేటిక్గా కట్ అవుతూ ఉంటుంది. సో ఇలా కట్ అవ్వకుండా ఉండాలి అంటే మనమైతే ఒక సెట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ అకౌంట్లో నుంచి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎవ్రీ ఇయర్ కట్ అయిపోతూ ఉంటాయి. Next time three ninety nine rupees మీ అకౌంట్లో నుంచి కట్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఫోన్పే ఓపెన్ చేసేసి సెర్చ్లో ఆటో పే అని చెప్పేసి సెర్చ్ చేయండి. ఇంతకుముందు మన అకౌంట్లో నుంచి టూ రూపీస్ కట్ అయ్యాయి చూడండి. సో గూగుల్ ప్లే స్టోర్ నుంచి. సో దీన్ని ట్యాప్ చేసేసి కిందికి వెళ్ళేసి delete auto pay button press చేయండి. నెక్స్ట్ కన్ఫర్మ్ బటన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ యూపీఐ పిన్ అడుగుద్ది, యూపీఐ పిన్ ఇచ్చేయండి. సో ఇక్కడ మనకు చూడండి auto pay has been deleted అని చెప్పేసి వచ్చింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్రీగా సబ్స్క్రిప్షన్ వస్తుందని చెప్పేసి ఆల్రెడీ డబ్బులు పేమెంట్ చేసేసారో సో వాళ్ళతోటి ఈ వీడియోని పక్కా షేర్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.